చెన్నాపూర్ చెరువుని కబ్జా చేస్తూ లక్షలు కోట్లు సంపాదించాలనే ఆలోచనలో ఉన్న భూ కబ్జాదారులు భూబకాసురులు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కే సవాల్ విసురుతున్న జవహర్ నగర్ భూకబ్జాదారులు. చెరువును డిస్మెంటల్ వ్యర్థాలతో నింపి లేఅవుట్ ప్లాట్ల రూపంలో తయారు చేస్తున్న భూబకాసురులు. చెరువు స్థలాలను అమ్మి అమాయక ప్రజలను మోసం చేస్తున్న భూ కబ్జాదారులు. కబ్జాకు గురవుతున్న చెరువు వల్ల రేపు వచ్చే వర్షాకాలం వర్షం నీటి వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ ప్రజలకు చెరువు లేకుండా చేయాలని చూస్తున్న భూకబ్జాదారులు అక్కడ ప్లాట్ల లాగా చేసి అమ్మి లక్షల్లో కోట్లలో సంపాదించి ప్రజలను అయోమయ స్థితిలో చేయాలని చూస్తున్నారు. వెంటనే జవహర్ నగర్ చెన్నాపురం చెరువు కబ్జా కాకుండా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ అధికారులు తక్షణమే ఆ స్థలాలో ప్రభుత్వ చెరువు భూమి అని బోర్డు పెట్టి భూబకాసురుల నుండి చెన్నాపూర్ చెరువులను, అమాయక ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.